అందరికీ నమస్కారం, welcome to Telugu world. Present IPL 2025 సీజన్లో క్రికెట్ కంటే కూడా సామాజిక వ్యవస్థపై మరింత దృష్టి వెళ్ళేలా ఓ సంఘటన ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. అండ్ ఆ ఘటన అనేది చాలా చర్చనీయాంశంగా మారింది. అసలు సంగతి ఏంటంటే, ముంబై ఇండియన్స్ యువ తెలుగు ఆటగాడు సత్యనారాయణ రాజుతో జరిగిన ఒక సిచ్యువేషన్, ఆ సంఘటన అనేది కుల విద్వేషాల కలుషితాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొస్తుంది. అంటే వాంఖడే మైదానంలో ఆర్సీబీతో జరిగిన మ్యాచ్ అనంతరం డ్రెస్సింగ్ రూమ్కి వెళ్తున్నాడు satyanarayana raju. అయితే సత్యనారాయణ రాజును పలకరించిన కొంతమంది తెలుగు అభిమానులు ఏమన్నారు అంటే, అతనితో కులం ఆధారంగా చిట్చాట్ చేయడం అనేది తీవ్ర విమర్శలకు గురవుతుంది. రాజుగారు, మేం కూడా మీ కులపోలమే, ఈస్ట్ వెస్ట్ రాజులం, మీకోసం తిలక్ వర్మ కోసం 12,000 ఖర్చు పెట్టి మరీ వచ్చినాం, స్టేడియం అండ్ ఎయిర్పోర్ట్ కూడా మనమే కట్టినాం అంటూ వాళ్ళు మాట్లాడిన ఈ వీడియో అనేది చాలా వైరల్ అయిపోతుంది నెట్టంట. అయితే దీని మీద నేటిజన్లు కూడా తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 2021వ శతాబ్దంలోనూ కులాన్ని పట్టి పీడిస్తున్న ఈ మనస్తత్వం గల వాళ్ళు ఎంతమంది ఉన్నారో, వీళ్ళందరూ ఇంకా ఇప్పుడు కూడా మారలేదేంటి అని, అలాగే ఇదే ఆంధ్రాలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుందని చెప్పి కామెంట్లు అయితే గట్టిగానే వేసుకుంటున్నారు. అంటే కులాన్ని ఆధారంగా చేసుకొని ఒక ఆటగాడిని పొగడ్డం కానీ లేదా ప్రోత్సహించడం కానీ ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇక మంచి మనుషుల మనస్తత్వాన్ని ప్రశ్నించే స్థితికి కూడా తీసుకొస్తుంది. ఇది కేవలం సత్యనారాయణ రాజుతో జరిగిన సంఘటన మాత్రమే కాదు, ఇక సమాజంలో మిగిలిన ఈ కుల జాడ్యం ఏదైతే ఉందో ఇదంతా కూడా బయటపడిపోతుంది. ఇక తాము ఓ ఆటగాడిని అభిమానిస్తున్నామని చెప్పుకోవడమే కాకుండా అతను తాము అంటే వాళ్ళకి చెందిన కులానికి చెందిన వాడని చెప్పి ప్రత్యేకంగా చెప్పుకోవడం కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే మన కులం వాళ్ళని మనం ప్రోత్సహించాలి, వాళ్ళు ఎంత ఆడినా సరే ఆడకపోయినా సరే వాళ్ళని మాత్రమే ప్రోత్సహించాలి, వాళ్ళకి మాత్రమే అంటే వాళ్ళతో మాత్రమే మనం అభిమానం పెంచుకోవాలి అని చెప్పి చాలా మందే ఉన్నారు ఈ సొసైటీలో. అయితే ఇలా ప్రత్యేకంగా చెప్పుకోవడం అనేది కూడా చాలా మందిలో అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే ఆంధ్రాకు చెందిన satyanarayana raju ఏడాది IPL mumbai indians తరపున అరంగేట్రం చేశాడు. ఇక జస్ప్రీత్ బుమ్రా గైహాజరుతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు కూడా. అయితే సిఎస్కే అండ్ గుజరాత్ టైటాన్స్తో జరిగిన ఈ రెండు మ్యాచ్ల్లో కేవలం ఒక్క వికెట్ మాత్రమే సాధించగలిగాడు. ఫలితంగా జట్టుతో తన స్థానం కూడా కోల్పోయాడు. అండ్ mubaiindians అతనిని 30 లక్షల కనీస ధరకు కొనుగోలు చేసింది ఫస్ట్ టైం కాబట్టి. అయితే అతని ప్రదర్శన ఆశించిన స్థాయిలో లేకపోవడంతో తదుపరి మ్యాచ్లకు ఎంపిక కాలేదు. ఇక మరోవైపు ముంబై ఇండియన్స్ జట్టు ఈ సీజన్లో దారుణంగా ప్రదర్శిస్తోంది. ఇప్పటి వరకు 5 మ్యాచ్లు ఆడి 4 మ్యాచ్లు కూడా ఓడిపోయింది. అయితే పాయింట్స్ టేబుల్లో 8వ స్థానంలో కనపడుతుంది ప్రస్తుతం, అంటే ప్రజెంట్ మనకు చూసుకుంటే. అండ్ బూమ్రా, రోహిత్ కానీ హార్దిక్ వంటి స్టార్ ఆటగాళ్ళు ఉన్నప్పటికీ కూడా జట్టు స్థిరత అనేది అందుకోవడంలో చాలా విఫలమైపోతుందని చెప్పుకుంటున్నారు విమర్శకులు. ఈ క్రమంలో యువ ఆటగాళ్లపై ఆధారపడాల్సి వస్తుంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లోనూ కూడా అభిమానుల ప్రవర్తన అనేది కులం చుట్టూ తిరగడం అనేది ఓ అసాధ్యమైన విషయం. ఎందుకంటే క్రీడలో ప్రతిభ ఆధారంగా గుర్తింపు రావాలి కానీ కులం ఆధారంగా అసలు రాకూడదు.
ఇది కేవలం క్రికెట్కు సంబంధించిన సమస్య మాత్రమే కాదు, సమాజంలో ఇంకా నాటుకుపోయిన ఈ కులజాడ్యం ఏదైతే ఉందో ఇది ఒక విధంగా సూచించే ఘట్టంగా చెప్పుకోవచ్చు. అండ్ ఆటగాళ్ళను వాళ్ళ ప్రతిభ ఆధారంగా మాత్రమే అభినందించాలి అండ్ అభిమానించాలి కూడా. అది ఎవరివైనా సరే, ఎటువంటి కులమైనా సరే. కానీ వారి వంశపారంపర్యంగా ఆధారంగా మాత్రం అసలు వాళ్ళని అభినందించకూడదు. ఎందుకంటే వాళ్ళు ఆడుతున్నారా ఆడట్లేదా అనేది కదా మనకి ఇంపార్టెంట్. మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం గెలిపించుకోవాలి తప్ప ఈ కులం ఆధారంగా అసలు వాళ్ళని ప్రోత్సహించాలి అనే ఉద్దేశం ఏదైతే ఉందో, మీరేమనుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి.
హలో పెనుమత్స, పెనుమత్స, హలో పెనుమత్స, రాజులం బాబు, రాజులం, ఈస్ట్ వెస్ట్ రాజులం. మీకోసం తిలక్ కోసం వచ్చాం అందరం. బోల్ డబ్బులు పెట్టి 12,000 టికెట్ మనిషికి. All the best. Vizag, Vizag. MSK friend, MSK friend.
ఒకసారి ఇటు వస్తారా? ఫోటో
Kakinada, వీళ్ళిద్దరు కాకినాడ మొత్తం. ఇగో ఈ స్టేడియం మనమే కట్టాం, ఎన్సిసి స్టేడియం మొత్తం మనమే కట్టాం, ఎయిర్పోర్ట్ కూడా మనమే కట్టాం.
వస్తారా? ఫోటో తీసుకుంటా. ఫోటో వస్తారా ఒకసారి ఇటు? ప్లీజ్, అక్కడికి వస్తాము. Thank you.
చలో చలో చలో.